Sathyasai jilla చేనే కొత్తపల్లి మండలంలో food poison కలకలం రేపింది. ముష్టికోవెల గ్రామంలో నిన్న జరిగిన వినాయక నిమజ్జనంలో ప్రసాదం తిని సుమారు 50 మంది అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు గ్రామస్తులు. సుమారు 50 మంది ఆసుపత్రిలో అడ్మిట్ అయినా డ్యూటీ డాక్టర్ కార్తీక్ అందుబాటులో లేరు. డాక్టర్ లేకపోయినా ఉన్నాడంటూ ఉదయం వరకు ఆసుపత్రి సిబ్బంది మేనేజ్ చేశారు. అడ్మిట్ అయిన రోగులకు చికిత్స చేయడానికి వైద్యులు ఆసుపత్రికి ఇంకా రాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వస్తున్న నైట్ డ్యూటీ డాక్టర్ కార్తిక్పై చర్యలు తీసుకోవాలని రోగులు డిమాండ్ చేస్తున్నారు. ఫుడ్ పాయిజన్తో బాధపడుతున్న వారి ఆరోగ్యం నిలకడగా ఉండడంతో గ్రామ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
నిమజ్జనం జరుగుతున్న టైంలో ప్రసాదంలో కొంచెం ఎఫెక్ట్ అయ్యి food poison అయ్యి ఇక్కడ హాస్పిటల్కి జాయిన్ అయినాము. ఇప్పటికి కూడా ఇక్కడ డాక్టర్ అందుబాటులో లేరు. ఇప్పటి వరకు ఇక్కడ 50 మంది దాకా జాయిన్ అయినారు. వాళ్ళ పరిస్థితి ఇప్పటికైతే ఓకేగా బాగానే ఉంది.